నేను చాలా స్కూల్స్కి వెళ్తానమ్మా, టీచర్స్ కదా మీరందరూ. నేను ఈరోజు ఏమీ చెప్పదలుచుకోలేదు. Thank you, మా పిల్లల్ని ఇంత బాగా చూసుకుంటున్నారు కాబట్టి thank you. నిజంగానే నేను ఎన్నో స్కూల్స్ విజిట్ చేస్తా. చాలా వరకు పీటీఏ మీటింగ్లప్పుడు రమ్మంటారు, కానీ నేను మామూలుగా సర్ప్రైజ్ విజిట్స్ వెళ్తానే ఉంటా స్కూల్స్కి. But once again really thank you, thank you, thank you to every teacher ఈ స్కూల్లో ఉన్న వాళ్ళకి. Because నేను ఎంటర్ అయినప్పటి నుంచి చూస్తున్నా ఆ స్టూడెంట్ బిహేవియర్, ఆ స్టూడెంట్ నన్ను నాతో మాట్లాడడము. ఇందాక ఆ పాప మాట్లాడింది, ఎంత కాన్ఫిడెన్స్ గా మాట్లాడిందంటే, నేను తాడిపత్రిలో తిరగడం మొదలు పెట్టినప్పటి నుంచి దాదాపు లాస్ట్ 10 to 15 years నుంచి తిరిగి తిరిగి పెడుతున్నా కానీ I have not seen someone speak so confidently. In fact నాకంటే ఎక్కువ కాన్ఫిడెంట్ గా మాట్లాడింది. I like the words she used. నాకు తెలిసి చాలా వరకు చాలా మందికి elocution competition, nobody knows what elocution is, but I was very happy with you. Congratulations.